అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. వర్షంలో కూర్చొని బోరున ఏడుస్తున్న అంజలిని చూసి ఒక కారు వచ్చి ఆమె ముందు ఆగింది. తనని చూసి కారులో ఉన్న ఆ అమ్మాయికి ఒళ్ళు చలించిపోయి గొడుగు తీసుకొని కిందకి దిగింది. వర్షంలో తడుస్తున్న అంజుకి గొడుగు పెట్టగానే అప్పటి వరకు తన శరీరంపై పడ్డ చినుకులు ఒక్కసారిగా ఆగిపోవడంతో అంజు తలపైకెత్తి చూసింది. నిర్మలమైన మొహంతో అంజుకి పైకి లెమ్మన్నట్లు చెయ్యి అందించింది నిత్య. ఆమె కళ్ళల్లో కారుణ్యానికి కరిగింది అంజు మనసు. చెయ్యి అందించి లేపమన్నట్లు చూసింది. నీరసంగా ఉండడంతో తలంతా భారంగా ఉంది. తూలి పడిపోతోంది అంజు. పడకుండా పట్టుకుంది నిత్య. పదండి నేను దింపుతాను అని కారులో కూర్చోమంటుంది. తను మంచితనాన్ని అంచనా వేయలేని అంజు తన మాటలకు ఆశ్చర్యంతో కూడుకున్న కళ్ళతో చూస్తోంది. మిమ్మల్ని పదండి అని మళ్ళీ అనగానే వద్దండి నాకు పనిష్మెంట్, నడిచి వెళ్ళాలి అనగానే పనిష్మెంట్ ఎవరిచ్చారు? మిమ్మల్ని ఎవరు ర్యాగింగ్ చేస్తున్నట్లున్నారు, మీరేం భయపడకండి, నేను ఈ కాలేజ్ చైర్మన్ కూతుర్ని, ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పండి, మీకు పనిష్మెంట్ ఇచ్చిన వాడు ఎవడో కానీ వాణ్ణి నెక్స్ట్ మినిట్లో కాలేజ్ నుండి పంపించేస్తాను, don't worry అని అంటున్న ఆ తన మాటలు అంజు చెవికి ఎక్కడం లేదు. తను బలవంతంగా కారులో కూర్చోబెట్టుకుంటుంది అంజలిని. మీ పేరు అంది నిత్య. అంజలి అని చెప్పింది. నైస్ నేమ్ నిత్య. అంజలిని చూడగానే వర్షంలో తడిచినందుకు షివరవుతూ ఉంది. తనని చూసి జాలేసింది నిత్యకి. వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకుని తన ఫ్రెండ్కి కాల్ చేసి ఒక డ్రెస్ అరేంజ్ చేయమని చెప్పింది. కాలేజ్ రాగానే దిగుతారిద్దరు. అప్పుడు చూసింది నిత్య డ్రెస్ మొత్తం తడిచిపోయి బాడీకి అతుక్కుపోయి క్లియర్గా కనిపిస్తున్నాయి తన బాడీ పార్ట్స్. నేను మీకు డ్రెస్ ఇస్తాను మార్చుకొని రండి అనింది నిత్య. అయ్యో ఎందుకండి మీకంత శ్రమ, వద్దు అనగానే ఒకసారి మీ వాలకం చూసుకోండి అనింది నిత్య. అంజు తను డ్రెస్ని చూసుకోగానే షాక్ అవుతుంది. మరి ట్రాన్స్పరెంట్గా ఉన్న క్లాత్ బాడీకి అతుక్కుపోయింది. ఇంకో మాట మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది అంజు. అక్కడ పెద్దగా ఎవరూ లేకపోవడంతో అంజు అని పిలిచింది ప్రేమగా. హా అని అంది అంజు అలవాటుగా. ఇక్కడ మా పర్సనల్ రూమ్ ఒకటి ఉంది, అందులోకి వెళ్ళి డ్రెస్ మార్చుకొనిరా, నేను మా ఫ్రెండ్కి చెప్పాను ఆ డ్రెస్ నీకు అరేంజ్ చేశారు. న్యూ అడ్మిషన్స్ ఆ రోజుతో కంప్లీట్ కావడంతో ఆ వర్క్ని క్లియర్ చేయడానికి కాలేజ్కి ఎర్లీగా వచ్చాడు హర్ష. ఆ రూమ్ ఆఫీస్ రూమ్కి అటాచ్ అయ్యి ఉండడంతో ఏదైనా ఫంక్షన్స్ అయితే అక్కడే రెస్ట్ తీసుకుంటారు హర్ష ఫ్యామిలీ. తనని అక్కడికి తీసుకొస్తుంది నిత్య. ఇదిగో ఇదే రూమ్, నువ్వు ఇక్కడే ఉండు అనగానే మీ పేరు అని అడిగింది అంజు. నిత్య అని చెప్పింది. నిత్య నన్ను అండి అని పిలవకండి అనగానే సరే అంజు నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను, హెయిర్ అంతా తడిగా ఉంది, ఫస్ట్ దానిని ఆరబెట్టుకో అని ఫ్యాన్ ఆన్ చేసి వెళ్ళింది.
అంజు ఆ రూమ్ని చూసి షాక్ అయింది. ఫుల్ రిచ్ ఇంటీరియర్తో చాలా పాష్గా ఉంది. తన చున్నీని తీసి వార్డ్రోబ్ డోర్కి పారేసి బ్యాగ్ని పక్కన పెట్టి ఏసీ రూమ్ కావడంతో విండోస్ క్లోజ్ చేసి ఉండడంతో విండోస్ని ఓపెన్ చేసింది. అప్పుడే వర్షం తగ్గి సూర్యుడి లేలేత కిరణాలు ఆమె మీద పడ్డాయి. వేడికి హాయిగా అనిపించింది. మెల్లగా జుట్టు విప్పి ఎండకు ఆరబెట్టుకుంటూ ఉంది. తను సైన్ చేయాల్సిన ఫైల్స్ అన్ని సైన్ చేసి అటెండర్ని పిలిచి ప్రిన్సిపాల్ రూమ్కి పంపించమని చెప్పాడు. ముందు రోజు ఆఫీస్లో ఎక్కువ వర్క్ ఉండడంతో బాగా అలసిపోయిన హర్ష క్లాస్కి ఇంకా అరగంట ఉండడంతో రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకుందామని అనుకుంటూ మొబైల్ తీసుకొని ఆఫీస్ రూమ్కి అటాచ్ అయి ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేయగానే చల్లగా తగిలింది అంజు చున్నీ. కోపంగా తన ఫేస్ మీద పడ్డ చున్నీ తీసి చూడగానే ఎదురుగా ఉన్న అంజుని చూసి ఫ్రీజ్ అయిపోయాడు హర్ష. జుట్టును ముందుకు వేయడంతో వీపు భాగం క్లియర్గా కనబడుతుంటే ఎండకు బంగారు వర్ణంలో మెరుస్తూ కనబడుతోంది అంజలి శరీరం. వెనక భాగం మొత్తం వంపు సొంపులతో కనబడుతూ విండోకి ఆనుకొని ఉండడంతో వయ్యారంగా కనబడింది అంజు నడుం భాగం. చూస్తున్న హర్ష కళ్ళు నమ్మలేనట్లుగా ఆశ్చర్యంగా అద్భుతంగా మైమరిచిపోయి చూస్తున్నాడు. తనిక్కడికి ఎలా వచ్చిందో అని అనుకుంటూ తన అడుగులు ముందుకు వేస్తూ అంజు వెనక నిలబడేసరికి తన ముంగుర్లు హర్ష మోమును తాకుతూ ఉంటే క్షణం పాటు మైమరిచిపోయాడు. ఒక సైడ్ ఆరడంతో ఇంకో సైడ్ వేసి క్రమంలో అంజలి ముంగుర్లు హర్షని చుట్టుకున్నాయి. స్మూత్గా సిల్కీగా షీకాయ స్మెల్తో ఉన్న ఆమె వెంట్రుకల్ని స్మెల్ చేస్తూ ఇంకా దగ్గరగా వచ్చాడు హర్ష. సూర్యకిరణాలు అంజు ఫేస్పై పడి ముత్యంలా మెరుస్తూ ఉంది తన శరీరం. చల్లగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా తన శ్వాస వేడిగా తన మెడ మీద తగలడంతో వెనక ఎవరో ఉన్నారని అనుమానంతో వెనక్కి తిరిగి చూసింది అంజు. అంతే, అంత దగ్గరగా ఉన్న హర్షని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. భయంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది అంజు. ఒంటి మీద చున్నీ లేకపోవడంతో తడిచిన ఆ డ్రెస్ బాడీకి అతుక్కుపోయి తన చెస్ట్ అంతా క్లియర్గా కనిపిస్తోంది. నువ్వేంటిక్కడ అని ఆమె మీద నుండి చూపు తిప్పకుండా అడిగాడు. అంజు చున్నీ కోసం ముందుకి వెళ్ళబోతుండగా తన చేయి పట్టుకొని అడిగిన దానికి ఆన్సర్ చేయి, ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడుగుతున్న హర్ష మాటలు పట్టించుకోకుండా వార్డ్రోబ్కి ఆరేసిన దుపట్టా తీసుకుని తన మీద వేసుకొని బెడ్ మీద ఉన్న తన బ్యాగ్ని తీసుకుని బయటకు వెళ్తుండగా ఒక్క అంగలో ఆమెను చేరి వెళ్లకుండా అడ్డుపడతాడు. తప్పుకోండి, నేను వెళ్ళాలి అనింది తనని చూడకుండా. ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అడుగుతుంటే ఇది నా రూమ్, నా రూమ్లోకి ఎందుకొచ్చావు అని తనని స్కాన్ చేస్తూ అడిగాడు. ఇది మీ రూమా, తెలియక వచ్చాను, సారీ అంది. ఇప్పుడు తెలిసిందిగా, ఎందుకొచ్చావో చెప్పు. ఈ రూమ్లోకి ఎవరూ రారు, అయినా నువ్వు వచ్చావంటే ఎంత ధైర్యం?
నా రూమ్లోకి రావడానికి అని అంటూ ఉండగా నిత్య అనే అమ్మాయి తీసుకొచ్చింది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అనగానే, మరి పని కాకుండానే వెళ్తున్నావు, వచ్చిన పని కానివ్వు అన్నాడు. ఆ మాటకు చురుగ్గా చూసింది అంజు. డ్రెస్ చేంజ్ చేసుకో అంటూ చైర్లో కూర్చొని కాలు మీద కాలేసుకుంటూ చెబుతాడు. అంజు అక్కడి నుండి వెళ్ళడానికి డోర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేస్తూ ఉంటుంది, కానీ అది లాక్ చేసి ఉండడంతో ఎంత తీసినా రాదు. ఆఫీస్ రూమ్కి అటాచ్ అయి ఉన్న రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు నువ్వు చేంజ్ చేసుకోలేదనుకో ఈ డే మొత్తం ఇలాగే ఉండాల్సి వస్తుంది అనగానే తన వాలకం చూసుకొని డోర్ మీద వేసిన చెయ్యి తీయకుండా అలాగే ఉంచుతుంది. నువ్వు నీ పని అయ్యేంత వరకు ఇక్కడే ఉండు, నేను నా పని చూసుకొని వెళ్తాను అన్నాడు. డోర్ మీద ఉన్న అంజు చేతిని గోడకి లాక్ చేస్తూ కన్నింగ్ లుక్స్తో తనని వదిలి పక్కకు జరగబోతుంటే ఇంచు కూడా కదలకుండా తన కాలు అడ్డు పెట్టాడు. తనకు ఆనకుండా ఉండాలని ఇంకా గోడకు జరుగుతోంది. నా నుండి తప్పించుకోవాలని ట్రై చేయకు, అది అసాధ్యం అనగానే ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేస్తుంటే నీకేం అనిపించడం లేదా అంది ఆవేదనగా. నాకు నిన్ను ఏడిపించడమే కావాలి, వెతికి మరి నన్ను కెలికావుగా, మొన్న నైట్ నన్ను కొట్టావు, నిన్న కాలర్ పట్టుకున్నావు, వీటన్నింటికీ పనిష్మెంట్ ఇవ్వాలి కదా. ఒక ఆడపిల్లతో మాట్లాడే మాటలేనా అవి? ఆత్మాభిమానం ఉన్న ఏ అమ్మాయి అయినా అలాగే రియాక్ట్ అవుతుంది, నేను కూడా అలాగే రియాక్ట్ అయ్యాను, సారీ అనింది. హర్ష సైడ్ స్మైల్తో నీ సారీ యాక్సెప్ట్ చేసే అంత గొప్ప మనసు నాది కాదు అని సీరియస్గా చెప్పాడు. తన మాటలకు కోపం వస్తున్న అంజు తల పక్కకు తిప్పేసింది. అలా తిప్పగానే ఇంచు గ్యాప్లో ఉన్న అంజు మెడ తెల్లగా కనబడుతుంటే తనని మొత్తంగా స్కాన్ చేస్తున్నాడు హర్ష. తన డ్రెస్ తడిగా ఉండడంతో శరీరానికి అతుక్కుపోయి బాడీ పార్ట్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. కళ్ళని కొంచెం పైకి తెస్తూ చేతులతో తన ఎద భాగాన్ని కప్పుకుంది అంజు. తన బిహేవియర్కి తల పక్కకు తిప్పేసిన అంజు ఫేస్ని తన చేతితో ఇటువైపు తిప్పుకోగానే చెమ్మచీరిన కళ్ళతో చూస్తూ కనబడుతోంది అంజలి. తన చూపు ఆమె పెదవుల మీద పడగానే అంజు ఫేస్ని చూశాడు. తన ఫేస్లో కంగారు కనబడుతుంటే కన్నింగ్ స్మైల్తో తన మెడ కింది భాగం మీద కళ్ళు తెస్తూ చేతులతో తనని తాను కప్పుకుంది అంజు. తన చేతులని హర్ష ఒక చేత్తో పట్టుకొని మెడ మీద టచ్ చేశాడు. బీ ఇన్ your limits అనింది వణికే గొంతుతో. హర్ష చురుగ్గా చూశాడు. ఆ చూపులకి భయపడిపోయి తన మెడ మీద ఉన్న బొట్టు బిళ్ళని తీసి తనకు పెట్టబోతుండగా నేను పెట్టుకుంటాను అనింది. తను ఏది చెబితే దానికి రివర్స్లో చేయడం హర్షకి అలవాటు కాబట్టి తనే నుదుటి మీద పెట్టాడు. అంతే, ఒక్క తోపు తోసింది అంజు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నీ ఇష్టానికి నువ్వు బొట్టు పెడుతున్నావు, బొట్టు ఎవరు పెడతారో తెలుసా?
నా పర్సనల్ లైఫ్లోకి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. ఆడపిల్లతో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలీదా నీకు? మీ పేరెంట్స్ నీకు ఇలాగే నేర్పించారా? నీకంటూ అక్కో చెల్లో ఉంటుంది కదా, తనని కూడా ఎవడైనా ఏడిపిస్తే ఇలాగే చేస్తే ఊరుకుంటావా? ఎందుకు ఇలా నన్ను సాధిస్తున్నావు? నేను అన్నదానికి సారీ చెప్పాను, బ్రతిలాడాను, ఇంకేం చేయాలి అని వెంకటగాడు అన్న మాటలు నిజమవుతాయేమోనని భయపడి ధైర్యం తెచ్చుకొని అరుస్తోంది అంజు. అప్పటి వరకు తను అరిచేది విని ఆమె చెయ్యి పట్టుకొని ఫోర్సుగా మీదకి లాక్కున్నాడు. ముట్టుకున్నావంటే చంపుతా అనింది సీరియస్గా. చంపేయ్ అన్నాడు ఆమె పెదవులను చూస్తూ. ఛీ, నీతో మాట్లాడడం కూడా అనవసరం అని పక్కకు వెళ్తుండగా తను చుట్టుకున్న చున్నీని ఫోర్సుగా లాగగానే చుట్టూ తిరిగి బెడ్ మీద పడిపోతుంది అంజు. ఒక్క ఊదుటిన తన మీదకి చేరిపోయి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నన్నే కాకుండా నా ఫ్యామిలీని కూడా తిట్టావు. నీకు చాలా పెద్ద పనిష్మెంట్ ఇస్తాను, లైఫ్ లాంగ్ చెరిగిపోని మచ్చగా ఉంటుంది అని కన్నింగా చూస్తూ అడ్డు పెట్టుకున్న తన చేతులని ఒక చేత్తో పట్టుకుని తన దగ్గరగా జరుగుతూ ఉంటే, అసలేమనుకుంటున్నావు నువ్వు? ఇంత టార్చర్ పెట్టే బదులు చంపేసేయ్ అని ఆవేదనగా అనింది. మన ఇద్దరినీ ఎవరైనా ఇలా చూస్తే నిన్ననరు, ఒక ఆడపిల్లగా నన్నే అంటారు. అలాంటి మాటలు పడి బ్రతకడం కంటే చచ్చిపోవడం చాలా బెటర్, చంపేసేయ్ అని చెమ్మచేరిన కళ్ళతో అనగానే తనని వదిలి దూరం జరిగాడు. జరగడమే ఆలస్యం, వెంటనే లేచి దుపట్టా మీద కప్పుకుంది. నువ్వు ఏడ్చావని నిన్ను వదల్లేదు, నిన్ను చంపేస్తే నా పగ ఎలా తీరుతుంది, అందుకే వదిలేసా అన్నాడు హైబ్రో రేస్ చేస్తూ. చిటికేసి ఇంకో విషయం అన్నాడు. ఏంటి అన్నట్లు తల తిప్పి చూసింది అంజు. నా చెల్లిని ఎవడైనా ఏడిపించాడనుకో వాడి ప్రాణాలు తీసేస్తాను, మరి నన్ను నువ్వు ఏడిపిస్తున్నావు కదా అనింది. తనకు నేనున్నాను, నా బాబున్నాడు, తన వెనకాల కోట్ల ఆస్తుంది, నీ వెనకాలేముంది బొచ్చుకట్ట అని తన స్థాయిని వేలుపెట్టి చూపెట్టగానే అంజుకి చాలా బాధేసింది. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు గిర్రన తిరిగాయి. నిన్నిక్కడికి తీసుకొచ్చిందే అదే నిత్య నా చెల్లెలు, తనకి అంతా ఆస్తున్నా అణిగి మణిగి ఉంటుంది, కానీ నువ్వేం లేకపోయినా పొగరుతో మాట్లాడుతున్నావు. నీ పొగరు నాకు నచ్చలేదు, అందుకే ఇలా పనిష్ చేస్తున్నాను. సరే సారీ అని చెప్పావు అన్నావు కదా, ఇప్పుడు చెబుతున్నాను, నా కాళ్ళు పట్టుకొని క్షమించు అని అడుగు, వదిలిపెడతాను అన్నాడు అహంకారం నిండిన గొంతుతో. నేను చావనైనా చస్తాను గాని ఆ పని మాత్రం చేయను అనింది ధైర్యంగా Anju. That's why I don't like that అని అనగానే డోర్ కొట్టిన సౌండ్ వినబడుతుంది అంజలికి. అంజలికి టెన్షన్తో వణుకుతూ ఉంది. అంజలిని చూసిన హర్ష సాడిస్టిక్ స్మైల్ ఇస్తూ డోర్ దగ్గరకొచ్చాడు. తన రూమ్కి నిత్య తప్ప ఎవరూ రారని తెలిసిన హర్ష డోర్ ఓపెన్ చేశాడు. నిత్య చేతిలో కవర్తో హర్ష ముందు నిలబడింది. హర్ష సీరియస్గా నిత్యని చూస్తూ, ఎవరిని ఎక్కడుంచాలో అక్కడే ఉంచు అన్నాడు. అన్నయ్య, అది తన డ్రెస్సు తడిసిందని అనుకుంటూ కవర్ తీసి అంజు చేతికిస్తుంది.
ఇది ఎంత కాస్ట్ ఉంటుంది అని అడిగింది అంజు కవర్ తీసుకోకుండానే. అయ్యో దేనికి అంజలి అని అడిగింది నిత్య. దీని కాస్ట్ ఎంతో చెప్పు నిత్య అనింది. హర్ష చెల్లెలు కాబట్టి అతను అన్న మాటలు గుర్తొచ్చి, ఇప్పుడెందుకు చెప్పు, ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకో అనింది నిత్య. దీని రేట్ ఎంతో చెబితేనే వేసుకుంటాను అనింది అంజలి. ఇక తప్పగా త్రీ థౌజండ్ అని చెప్పింది నిత్య. అంత కాస్ట్ ఎందుకు నిత్య, అంత రేంజ్ కాదు నాది అనగానే ఎందుకలా మాట్లాడుతున్నావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది నిత్య. ఎందుకంటే ఎవరితో మాటలు అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి. నాకు ఈ డ్రెస్ వద్దు, ఇలాగే ఉంటే డ్రై అయిపోతుంది, క్లాస్కి వెళ్ళిపోతున్నాను. సారీ నిత్య, నీ హెల్ప్ని రిజెక్ట్ చేసినందుకు అనుకుంటూ తన హెయిర్ని ప్లక్కర్తో టై చేస్తూ వెళ్తుండగా డోర్కి కాలు అడ్డం పెట్టి తన చెయ్యి పట్టుకొని ఆపాడు. సీరియస్గా చూస్తోంది అంజు. నిత్య నువ్వు క్లాస్కి పో, నీ ఫ్రెండ్ నువ్వు ఇచ్చిన డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తుంది అనగానే మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది నిత్య. నన్ను వదులు, క్లాస్కి వెళ్ళిపోవాలి అంటూ తన చేతిని వదిలించుకుంటూ ముందుకెళ్ళగానే తన జుట్టు పట్టుకొని వెనక్కి లాగి రూమ్లోకి తీసుకొచ్చి పడేసి డోర్ వేసేశాడు. షర్ట్ స్లీవ్స్ మడుస్తూ కన్నింగ్ లుక్తో అంజు దగ్గరికి ఒక్కో అడుగు వేస్తూ ఉన్నాడు హర్ష. ఇతనికి ఎందుకు భయపడాలి నేను అని ధైర్యం తెచ్చుకొని గట్టిగా నిలబడుతుంది అంజు. హర్ష ఆమె ముందుకొస్తూ కవర్ తీసి ఆమె మీదకి విసిరి చేంజ్ చేసుకో అన్నాడు. తన మాటలు విన్నా వినబడనట్లు అలాగే సీరియస్గా తల పక్కకు తిప్పి కేర్లెస్గా చూస్తూ ఉంది అంజు. డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాడు మళ్ళీ. నాకొద్దు అనింది సీరియస్గా. ఇప్పుడు గనక నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోలేదనుకో నేనే చేంజ్ చేస్తాను అని తన భుజం మీద చేయేశాడు. అంజు వెంటనే ఆ కవర్ని తీసుకుంది. ఇక్కడ నుండి వెళ్ళు అని సీరియస్గా అనింది. అంజలి నేను ఇక్కడే ఉంటాను, చేంజ్ చేసుకో అని బెడ్ మీద పడుకొని కాలు మీద కాలేసుకొని యాటిట్యూడ్గా మొ మొబైల్లో చూస్తూ అన్నాడు. అంజలికి అసహనంగా అనిపించి కవర్ పట్టుకొని అలాగే నిలబడి చూస్తూ ఉంది. తనని చూసిన హర్ష పక్కన డ్రెస్సింగ్ రూమ్ ఉంది, వెళ్ళి చేంజ్ చేసుకో అనగానే పక్కన ఉన్న రూమ్ని చూసి తన కవర్ తీసుకుని హర్షని చురచురా చూస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది అంజు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.